నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. గెలుపు ధీమాతో ఉన్న ప్రధాన పార్టీలు జూన్ 4న జరిగే కౌంటింగ్ తో తేలనున్న నాయకుల భవితవ్యం. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో కమనీయంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణం. అర్ధరాత్రి సమయంలో ఎలీషా ఇండియన్ గ్యాస్ ఏజెన్సీలో చోరీ. తాళాలు పగలకొట్టి 10,000 రూపాయల నగదు అపహరించిన దొంగలు. జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాజకీయ పార్టీల నాయకులతో సమావేశమైన పోలీసులు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ప్రతి శనివారం నిర్వహించే కళ్యాణ మహోత్సవంలో భాగంగా నేడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి కళ్యాణ కమిటీ ఆధ్వర్యంలో చెన్నకేశవుని కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కళ్యాణ క్రతును నిర్వహించేందుకు ఉభయదాతలు భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు, రంగాచార్యులు వేద మంత్రాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కళ్యాణ ఉభయదాతలు దంపతులుగా స్వామి అమ్మవారి తరపున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను సమర్పించి కళ్యాణ క్రమంతంను నిర్వహించి స్వామి కళ్యాణంలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణంలో పాల్గొనే భాగ్యాన్ని కలిగించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి గోలమారి శ్రీనివాస్ రెడ్డి, ఆలయ చైర్మన్ పెనుగొండ కేశవరావు, కళ్యాణ కమిటీ సభ్యులకు భక్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. స్వామివారి కళ్యాణం నిర్వహించేందుకు ప్రతి శనివారం భక్తులకు అవకాశం ఉంటుందని, స్వామివారి కళ్యాణంలో పాల్గొని ఉభయదాతలు ముందుగానే ఆలయంలోని కళ్యాణ కమిటీ వారి ద్వారా కళ్యాణంలో పాల్గొనవచ్చని కమిటీ సభ్యులు తెలిపారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామివారి కళ్యాణ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గంగా ఏర్పాటైన నాటి నుంచి ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు వైసీపీ పార్టీకి పట్టం కడుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ గత 3 తడవలుగా ఓటమి చవి చూస్తూనే వస్తుంది. ఇది అంతా గతం అంటూ 2024 ఎన్నికలకు 3 ఏళ్ల ముందు నుంచే తెలుగుదేశం పార్టీ ఇక్కడ గూడూరి ఎరిక్షన్ బాబు అనే అభ్యర్థిని దించి పార్టీ కార్యక్రమాలతో కార్యకర్తల్లో జోష్ నింపి పార్టీని ఎన్నికలకు సిద్ధం చేయడం జరిగింది. వైసీపీ పార్టీ కూడా కొత్త అభ్యర్థిని తాటిపర్తి చంద్రశేఖర్ ను రంగంలోకి దించి గత సెంటిమెంట్ పునరావృతం అవుతుందని ధీమాతో ఉండగా రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలతో తెలుగుదేశం పార్టీ కూటమి కట్టడంతో ఆ పార్టీ ఓటు బ్యాంక్ తమ వైపే మళ్లిస్తుందని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు లెక్కలేసుకుంటున్నారు. ప్రధానంగా రెండు పార్టీల అభ్యర్థులు నియోజకవర్గంలోని 5 మండలాల్లోని పంచాయతీల లెక్కలు వేస్తూ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక పార్లమెంటు జెండా ఎగరేసేది ఎవరని చర్చ కూడా జోరుగా సాగుతుంది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే ముందు వరకు వైసీపీలో ఉన్న పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాస్ రెడ్డి నోటిఫికేషన్ వెలువడగానే తెలుగుదేశం పార్టీలో చేరిపోయి ఆయన పార్టీ అభ్యర్థిగా మారిపోయారు. దాంతో ఒంగోలు పార్లమెంటుకు చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా రావడంతో గట్టి పోటీ నెలకొంది. ఇటు ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలు, అటు ఒంగోలు పార్లమెంటు పరిధిలోని పలు నియోజకవర్గ ప్రజలు ఏ పార్టీ వైపు నిలిచారో తెలియాలంటే ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే. సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిసిన రాష్ట్రంలో కొన్ని చోట్ల పార్టీల దాడులు, ప్రతి దాడులు జరుగుతున్నాయని, అలాంటి దాడులను కొమరోలు మండలం ఎవరైనా ప్రోత్సహిస్తే నాయకులపైన, కార్యకర్తలపైన కేసులు నమోదు చేస్తామని Giddalur rural circle inspector Dasari Prasad తెలిపారు. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో రాజకీయ పార్టీలు దాడులకు, ప్రతిదాడులకు పాల్పడాలని చూస్తే కఠినంగా శిక్షిస్తామని Giddalur rural circle inspector Dasari Prasad నాయకులకు సూచించారు. కొమరోలు పోలీస్ స్టేషన్ లో మండల స్థాయిలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Giddalur circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan రావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ నాయకులకు పలు సూచనలు చేస్తూ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిసినా కూడా అనేక చోట్ల హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయని, పార్టీలు సంయమనం కోల్పోతున్నారని, దాడులు ప్రతిదాడులు చేసుకుంటున్నారని, అలాగే కొమరోలు మండలంలో కూడా 4వ తేదీన కౌంటింగ్ ముగిసే వరకు ఎటువంటి రాజకీయ గొడవలు జరగడానికి వీలు లేదని హెచ్చరించారు. ఫలితాలు వెలువడ్డాక కూడా అన్ని పార్టీల వారు 10 రోజుల పాటు సంయమనంగా ఉండాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు యంత్రాంగం కఠినమైన నిర్ణయాలు తీసుకొని సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పకుండా ఉండాలంటే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పోలీసులకు సహకరించాలని కోరారు. అందుకు విరుద్ధంగా ఎవరన్నా అల్లర్లకు పాల్పడితే వారిపై రాజకీయ కేసులు నమోదు చేసి నాన్ బెయిలబుల్ కేసులను పెట్టి కోర్టుకు హాజరుపరుస్తామని అన్నారు. రాజకీయ నాయకులు ప్రతి 5 సంవత్సరాలకు మారుతుంటారని, ప్రజలు కార్యకర్తలు తమ కుటుంబాల గురించి ఆలోచించాలని, కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి జీవితాలను పాడు చేసుకోదని హితవు పలికారు. కాబట్టి నాయకులు కార్యకర్తలు సంయమనం పాటించి పోలీసులకు సహకరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రాచర్ల మండల పరిధిలోని రైతులకు పచ్చి రొట్ట విత్తనాలను 50% రాయితీతో అందించడం జరుగుతుందని రైతులందరూ వినియోగించుకోవాలని మండల వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ రఫీక్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రఫీక్. నేను మండల వ్యవసాయాధికారిగా రాచర్లలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఋతుపవనాలు ముందస్తుగా ప్రకటించారు కాబట్టి మనకు అడపాదడప అక్కడక్కడ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇప్పుడు వ్యవసాయ శాఖ వారు మనకు 50% రాయితీపై పచ్చి రొట్టె విత్తనాలు సరఫరా చేస్తున్నారు. దీనికి ఇప్పుడు జీలుగలు, జనుములు, పిల్లి పెసర మనకు రైతు భరోసా కేంద్రాల వద్ద అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన రైతులు ముందుగా రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మా ఆర్బీకే స్టాఫ్ దగ్గర వాళ్ళు డబ్బులు కట్టేసి ఏ విత్తనాలు కావాలో ముందు బుక్ చేసుకున్నట్టయితే 2-3 రోజుల్లో మీకు విత్తనాలు తెప్పించే ఏర్పాటు చేస్తాము. దీనికి గాను ఇప్పుడు జీలుగలు వచ్చేసి 10 కిలోల ప్యాకెట్ పూర్తి ఖరీదు 8,800, రాయితీ 4,400, రైతు వేట 4,400. అలాగే జనుములు వచ్చేసి 10 కిలోల ప్యాకెట్ 8,800, రాయితీ 4,400, రైతు వాటా వచ్చేసి 4,400. అలాగే పిల్లి పెసర అది 8 కిలోల ప్యాకెట్ 13,400 పూర్తి ఖరీదు, రాయితీ వచ్చేసి 6,700, రైతు వాటా వచ్చేసి 6,700. ఈ పై కావాల్సిన రైతులు మన రైతు భరోసా కేంద్రంలో ఆర్బీకే స్టాఫ్ని కలిసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు.
Bulletin short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news.
ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీసీ అధికారులు ప్రయాణికులకు నరకం చూపిస్తున్నారు. ముందస్తు ఆలోచన గాని సరైన ప్రణాళిక లేక ప్రయాణికులను తీవ్రంగా ఇబ్బందికి గురి చేస్తున్నారు. ప్రయాణికుల డిమాండ్ తగ్గట్టు బస్సులు నడుపుతామన్న ఆర్టీసీ అధికారులు అసలు పట్టించుకోలేదు. మార్కాపురం నుంచి నిత్యం జిల్లా కేంద్రమైన ఒంగోలుకు వేలాది మంది ప్రయాణికులు తరలి వెళ్తారు. దానికి తగ్గట్టు ఆర్టీసీ అధికారులు బస్సులు నడపడంలో విఫలమయ్యారన్న విమర్శలు వినపడుతున్నాయి. అరగంటకు ఒక బస్సు ఉన్న 2 గంటలు గడిచే ఒంగోలు వెళ్లే బస్సు రాకపోవడంతో అధికారులను నిలదీసిన వస్తుంది అనే చెప్పేవారే తప్పు ఉన్నా సర్వీసులను ఎక్కడికి పంపించారో చెప్పడం లేదు. ఇదే విషయం గురించి డిపో మేనేజర్ను అడగ్గా పొంతన లేని సమాధానాలు చెబుతున్నారు. ప్రయాణికులు ప్రశ్నించడంతో పల్లె వెలుగు బస్సులను అప్పటికప్పుడు తెప్పించి ఎక్స్ప్రెస్ టికెట్ ధరలకు ఒంగోలు ట్రిప్పులు వేశారు. సరే, గమ్యం చేరడానికి ఏదో ఒక బస్సు అయినా ఉంది అని కసుబుసు అంటూనే చిరాగ్గా పల్లె వెలుగు బస్సులోనే ప్రయాణం సాగించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మార్కాపురం డిపో వ్యవస్థను గాడిలో పెట్టి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రయాణికులు కోరుతున్నారు. అధికారులు ఎన్నికల హడావిడి అయిపోయింది మాకెందుకులే అనుకోకుండా ప్రయాణికులను దృష్టిలో పెట్టుకొని ప్రయాణికుల అవసరాలకు తగినట్టు ఆర్టీసీ బస్సులు నడిపే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అర్ధరాత్రి గ్యాస్ ఏజెన్సీ ఆఫీసర్ షట్టర్ను వంచి దొంగలు దొంగతనానికి పాల్పడిన ఘటన కొమరోలు మండలంలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉన్న ఎలీషా ఇండియన్ గ్యాస్ ఆఫీస్ లో దొంగతనం చోటు చేసుకుంది. శుక్రవారం అర్ధరాత్రి సమయంలో దొంగలు గ్యాస్ ఆఫీస్ వద్దకు వచ్చి బయటకు వెలుగుతున్న బల్బును తీసి పక్కన పెట్టి షట్టర్ తాళాలు తీసే ప్రయత్నం చేయకుండా భారీ ఇనుప వస్తువులతో షట్టర్ను వంచివేశారు. 5 అడుగుల పైకి షట్టర్ను వంచేశారు. అందులో నుంచి లోపలికి ప్రవేశించి అక్కడ ల్యాప్టాప్, ఇతర వస్తువులను తగలకుండా క్యాష్ బాక్స్ లోంచి 10,000 రూపాయలను అపహరించారు. ఇలాంటి భారీ స్థాయి దొంగతనం జనాలు తిరిగే ప్రధాన రహదారిపై చేయడం పట్ల మండల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. గ్యాస్ ఆఫీస్ తహసీల్దార్ కార్యాలయానికి అటు శివాజీ నగర్ కు ఇటు రాష్ట్ర ప్రధాన రహదారికి రెండు వైపులా ఉండే ప్రధాన కూడలిలో ఉండగా ఈ దొంగతనం జరిగింది. తెల్లవారుజామున విషయం తెలుసుకున్న Komarolu sub inspector Madhusudan Rao police సిబ్బంది అక్కడ చేరుకొని దొంగతనం జరిగిన తీరును పరిశీలించి వెంటనే మార్కాపురం క్లూస్ టీమ్ కు సమాచారాన్ని అందివ్వగా clues team circle inspector Abdul Khader ఆధ్వర్యంలో సిబ్బంది ఇక్కడకు చేరుకొని వేలి ముద్రలను సేకరించారు. వేలి ముద్రలను ఒంగోలులోని ల్యాబ్ కు పంపిస్తున్నట్లు clues team circle inspector Abdul Khader తెలిపారు. ఈ దొంగతనంపై అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నామని, త్వరలోనే దొంగలను పట్టుకుంటామని సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో clues team constable Subbarao, Komarolu police constable Prasad, Kiran ఇతరులు పాల్గొన్నారు.
పగలంతా తీవ్రమైన ఎండ ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం వచ్చిన మార్పును బట్టి వర్షం కురుస్తోంది. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో శనివారం సాయంత్రం ఉరుములు మెరుపులతో కూడిన భారీగా వర్షం కురిసింది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండ తీవ్రంగా ఉన్నప్పటికీ సాయంత్రం ఆకాశంలో వచ్చిన మార్పులు బట్టి ఒక్కసారిగా పెద్ద వర్షం కురిసింది. మండలంలోని అన్ని గ్రామాల్లో ఈ వర్షం ఉంది. ఎండ వేడిమితో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడినప్పటికీ మే 13 ఎన్నికల ముందు రోజు నుంచి అడపాదడపా వర్షాలు రావడంతో బాణుడి యొక్క వేడిమి ప్రభావం నుంచి కొంతమేరకు ప్రజలు బయటపడినట్లు అయింది. మనుషులకు కావాల్సిన నీరు, అలాగే పశువులకు జంతువులకు కావాల్సిన నీటితో పాటు పచ్చికను అనుగ్రహిస్తాయని పలువురు స్థానికులు చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా రైతులకు సకాలంలో వర్షాలు పడటం వల్ల రాబోయే సీజన్లో రైతులు సకాలంలో తమ తమ పైర్లు వేసుకోవడానికి, తమ కుటుంబాలను పోషించుకోవటానికి ఈ వర్షాలు ఎంతగానో దోహదపడతాయని పలువురు చెబుతున్నారు. వచ్చేవి జగన్, అందుకే వర్షాలు శుభ సూచకంగా ముందస్తుగా పడుతున్నాయని, ఈ సంవత్సరం మంచిగా వర్షాలు పడతాయని వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్నారు. ఎన్నికల ఫలితాలు చూడాలంటే జూన్ 4 వరకు వేచి ఉండాల్సిందే. అతివేగంతో వచ్చిన బొలెరో వాహనం ఒక ద్విచక్ర వాహనధారిని నిండు ప్రాణం బలి తీసుకున్న సంఘటన ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని సీతా నాగులవర గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. దూదేకుల మాబూ సుబాని అనే వ్యక్తి తన వ్యక్తిగత పనులు చూసుకుని ద్విచక్ర వాహనంపై సొంత గ్రామమైన బెస్తవారిపేటకు తర్లుపాడు మీదుగా బయలుదేరి వస్తుండగా తర్లుపాడు నుండి మార్కాపురం వైపు వస్తున్న బొలెరో వాహనం సీతా నాగులవరం గ్రామ సమీపాన ప్రధాన రహదారిలో ద్విచక్ర వాహనం పైన వస్తున్న వ్యక్తిని ఢీకొట్టడంతో ద్విచక్ర వాహనదారుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ విషయం తెలిసిన తర్లుపాడు ఎస్ఐ వేముల సుధాకర్ తన సిబ్బందితో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించగా అప్పటికే బొలెరో వాహనం ముందు వ్యక్తి మృతి చెందినట్లుగా గుర్తించి ఈ ప్రమాదానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. మృతుని కుటుంబ సభ్యులకు సమాచారం అందించి పోస్టు మార్టం నిమిత్తం మార్కాపురం ప్రభుత్వ జిల్లా వైద్యశాలకు మృతదేహాన్ని తరలించారు. మృతుని తండ్రి దూదేకుల సైదు కాసిం ఫిర్యాదు మేరకు బొలెరో వాహన డ్రైవర్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ తెలిపారు. మృతి చెందిన దూదేకుల మాబూ సుబానికి పెళ్లై ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ఇవాల్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.